ఏమండి, ఈరోజు మీకోసం ఏం వంట చేశానో తెలుసా?
ఏం వంట చేసినావు మే?
చికెన్ పచ్చడి చేశాను మీకోసం ఈరోజు. ఉండండి, మీకోసం ఒక నిమిషం తీసుకొస్తా. తిని ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
వామ్మో, నాకు అసలు ఆకలిగా లేదు, గుమ్మును మేము కడుపులో నొప్పి.
మీకోసం ఎంతో ప్రేమగా చేస్తే మీరు తిన్నంటారా? ఇదో నేను కలిపి పెడతాను, తినండి.
అత మామయ్య వద్దంటున్నాడు కదా, ఎందుకు బలవంతంగా పెడుతున్నావు?
Thanks పాప.
నువ్వు నోరు మూసుకో, లేకపోతే మీ మామయ్య బదులు నీకు పెడతాను.
వద్దొద్దులే, నేను ఇంకా పళ్ళు తోముకోలేదు. మామయ్య పళ్ళు తోముకున్నాడు, బాగా ఆకలిగా ఉందంట, పెట్టేసే మామయ్యకి.
ఏంటి పాప ఇంత పని చేసినావు?
తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పమంటే ఏంటి మీరు తమాషా పడుతున్నారు? తినండి.
అసలే కడుపులో నొప్పిగా ఉంది, డబ్బులుగా లేవు హాస్పిటల్ పోవడానికి.
మీకు ఈ మధ్య comedy ఎక్కువైంది. సరే నేనే పెట్టేస్తా, తినేయండి. ఎలా ఉంది? బాగుందా?
ఏదో తేడాగా ఉందేంటి?
ఎలా ఉంది మామయ్య?
ఒకసారి నువ్వు కూడా తినిపో.
ఒక్క నిమిషం మామయ్య, పళ్ళు తోముకొచ్చేస్తాను.